Cheddi gang నేడు తెలుగు రాష్ట్రాల్లో వణుకు పుట్టిస్తున్న దోపిడీ ముఠా. వారి దాడులకు జనాలకు కంటి మీద కునుకు కరువైంది. పోలీసులకు దొరకకుండా ముప్పు తిప్పలు పెడుతున్న cheddi gang మూలాలు గుజరాత్లోని దావోద్ జిల్లా గుద్బాలా తాలూకాలోని నహేడా అని గిరిజన గ్రామంలో మొదలయ్యాయి. వీరు దోపిడీలకు పాల్పడక ముందు అడవిలోని పోడు భూముల్లో వ్యవసాయం చేస్తూ జీవనం సాగించేవారు. పేస్ పార్ది అనేది వీరి తెగ. దోపిడీలు చేసే సమయంలో వీరు చెడ్డీలు ధరించి వస్తారు. మొదట్లో వీరు ఎలాంటి దోపిడీలు చేయకుండా తమ వృత్తినే నమ్ముకొని జీవనం సాగించేవారు. వన్యమృగాలను వేటాడడం ప్రభుత్వం నిషేధించింది. దీంతో వీరికి ఏం చేయాలో దిక్కు తెలియని సమయంలో ఆ తెగ పెద్ద ఆయన రామ్జీ ఒక ఐదు మంది ముఠాను ఏర్పాటు చేసి వారికి ట్రైనింగ్ ఇచ్చినట్టు చెప్తారు. అయితే అలా తమ తెగను కాపాడుకునేందుకు ప్రారంభమైన ముఠా క్రమంగా పదుల సంఖ్యలోకి విస్తరించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రారంభమైన వీరి దొంగతనాలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బాహ్య ప్రపంచానికి తెలిసి వచ్చింది. అప్పటి వరకు వీరి అకృత్యాల గురించి తెలిసినప్పటికీ ఎవరు చేస్తున్నారనేది మాత్రం బయటకు రాలేదు. సీసీ కెమెరాలు వచ్చిన తరువాత వారి వేష భాషలు, చెడ్డీలు ధరించి ఒళ్ళంతా ఆయిల్ పూసుకొని వారు చేసే ఘోరాలు బయటకు వచ్చాయి. పొరపాటున ఎవరైనా ఈ ముఠాలో సభ్యులు పట్టుబడితే ఎట్టి పరిస్థితుల్లోనూ మరొకరి పేరు చెప్పరన్నది పోలీసుల రికార్డుల మాట. నేరాలు చేయడంలో పిల్లలకు తల్లిదండ్రులే శిక్షణ ఇస్తారు. చెడ్డీ గ్యాంగ్ను పట్టుకునేందుకు ఇటీవల దాహోద్ వెళ్లిన ఏపీ పోలీసులు అక్కడ వీరి జీవన శైలికి సంబంధించి అనేక కొత్త విషయాలను గుర్తించారు. మరి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వారి నేర చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో వరుస చోరీలకు పాల్పడిన ఘటనలు సంచలనం రేకెత్తించాయి. అర్ధరాత్రి సమయంలో చెడ్డీలు వేసుకుని దోపిడీలు చేయడం ప్రజలను భయాందోళనకు గురిచేశాయి. నగర శివారు ప్రాంతంలోని అపార్ట్మెంట్స్, ప్రముఖ ఇళ్లలో సైతం దోపిడీలకు పాల్పడ్డారు cheddi gang సభ్యులు. తొలుత విజయవాడ పాల ఫ్యాక్టరీ సమీపంలో ఓ అపార్ట్మెంట్లో చొరబడిన cheddi gang తలుపులు పగలగొట్టి ఇంట్లోని నగదు, బంగారు ఆభరణాలు అపహరించారు. దీంతో ఇంటి యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయగా సంఘటన ప్రదేశానికి చేరుకున్నారు పోలీసులు. అపార్ట్మెంట్లోని సీసీ ఫుటేజ్ను పరిశీలించారు. ఐదుగురు వ్యక్తులు చెడ్డీలు ధరించి వచ్చి దోపిడీకి పాల్పడినట్టు గుర్తించి దర్యాప్తు చేపట్టారు. ఇక ఇదిలా ఉండగా ఇబ్రహీంపట్నం పిఎస్ పరిధిలోని గుంటుపల్లిలో ఉన్న నల్లూరి ఎన్క్లేవ్లో ఇదే గ్యాంగ్ ఎలక్ట్రిక్ కంచెలను తొలగించి దోపిడీకి పాల్పడినట్టు గుర్తించారు. బాధితుల ఫిర్యాదుతో దర్యాప్తును మరింత వేగవంతం చేశారు. ఇలాంటి ఘటనలే వరుసగా నమోదవుతూ వచ్చాయి. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు సంఘటనా స్థలంలో లభించిన క్లూస్ ఆధారంగా గుజరాత్కి చెందిన చెడ్డీ గ్యాంగ్గా గుర్తించి ప్రత్యేక బృందాలను గుజరాత్కు పంపించారు. పోలీస్ అధికారులు పరిశీలించిన విషయాల ప్రకారం తల్లిదండ్రులే దగ్గరుండి మరీ పిల్లలకు దొంగతనాలు ఎలా చేయాలో కూడా నేర్పిస్తున్నారు ఈ గ్యాంగ్లో. గుల్బరీ గ్రామానికి చెందిన ఐదు కిలోమీటర్ల దూరంలో ఓ పాఠశాల ఉంది. ఈ గ్యాంగ్ పిల్లలందరికీ అక్కడే విద్యాభ్యాసం. చదువుకోవడం ఇష్టం లేదు అనుకున్నప్పుడు వారిని చోరీ వృత్తిలోకి దింపుతారు. ఒకచోట చోరీకి వెళ్ళినప్పుడు ఇళ్లల్లోకి ఎలా ప్రవేశించాలి, చుట్టుపక్కల వారికి చిక్కకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, చోరీ చేశాక ఎలా స్థావరాలను చేరుకోవాలి తదితర అంశాల్లో మహిళలే శిక్షణ ఇస్తారు. అగ్రభాగం నాయకుడిదే. వివిధ రాష్ట్రాల్లో నేరాలు చేసిన తర్వాత చెడ్డీ గ్యాంగ్లు మూడు రాష్ట్రాలకు పారిపోతాయి. చోరీకి వెళ్ళినప్పుడల్లా ఒక్కో బృందం లక్ష నుంచి ఐదు లక్షల వరకు సంపాదిస్తుంది. దానిలో అగ్రభాగాన్ని టీం లీడర్ తీసుకుంటాడు. మిగిలిన భాగాన్ని సభ్యులకు పంచుతాడు. షికార్. ఒక్కసారి షికార్కు వెళ్లాలని చెడ్డీ గ్యాంగ్ మెంబర్స్ నిర్ణయించుకుంటే చోరీ కోసం ప్రత్యేక ఎంపికలు ఉంటాయి. గ్యాంగ్లో ఐదుగురు నుంచి ఏడుగురికి మించి సభ్యులు లేకుండా చూసుకుంటారు. గ్రామంలో ఉన్న యువకుల్లో బలవంతులను చూసి మరీ ఎంచుకుంటారు. వారితోనే ఓ గ్యాంగ్ తయారవుతుంది. పలుమార్లు నేరాలు చేసి పోలీసులకు చిక్కకుండా ఉండేవారు ఈ గ్యాంగ్కు లీడర్గా వ్యవహరిస్తారు. ఇలా ఎంపికైన సభ్యులు కుటుంబాలకు ఖర్చుల నిమిత్తం పదివేల వరకు ఇస్తారు. ఎన్ని రోజులు ఏ ప్రాంతంలో షికారు చేయాలో అక్కడే నిర్ణయించుకుంటారు. ఎక్కడెక్కడ దొంగతనాలు చేయాలో ఆ ప్రదేశాల్లో రెక్కీ పెట్టి మరీ రంగంలోకి దిగుతారు. జాగ్రత్తగా ఉండండి. అనుమానితులు కానీ, బెడ్షీట్లు అమ్మేవారి రూపంలో కానీ, వెంట్రుకలు సేకరించే వారి రూపంలో కానీ, ఇతర భాషలు మాట్లాడేవారు కానీ కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచిస్తున్నారు.